ఆహారమే ఆరోగ్యానికి పరమ ఔషధం. డయాబెటీస్, బీపీ, థైరాయిడ్, క్యాన్సర్ వంటి రోగాలు రాకుండా ఆరోగ్యకర జీవనం కోసం సంపూర్ణ పోషకాలు కలిగిన పదార్థాలే మన ఆహారం కావాలి. ఆరోగ్యానికి మేలు చేసే ధాన్యం, నూనెలు, కూరగాయలు, పండ్లు ఆయా పదార్థాలతో తయారు చేసిన ఆహార ఉత్పత్తులనే వినియోగించాలి. అటవీ ఉత్పత్తుల్లో అమూల్యమైన ఆరోగ్య విలువలుంటాయి. కానీ ఈ ఆధునిక జీవనంలో మనం అటవీ ఆహార ఉత్పత్తులను వినియోగించటమే మానేశాం. ఈ నేపథ్యంలో సంపూర్ణ పోషకాలు కలిగిన పదార్థాలు అటవీ ఆహార ఉత్పత్తులను మన ఆహారంలో భాగంగా చేసుకుంటే సంపూర్ణ ఆరోగ్యం మన సొంతమవుతుంది. ఇదే నినాదంతో Grama Bharati farmers producers organisation Telangana శాఖ ఆధ్వర్యంలో రెండవ ఎడిషన్ Kisan Expo 2024 March 16, 17 తేదీల్లో హైదరాబాద్ మాదాపూర్ hitex లో జరగనుంది. అటవీ ఆహార ఉత్పత్తిదారులు, ఆహార ప్రేమికులు, రైతులు, సేంద్రియ ఆహార పదార్థాల ఉత్పత్తిదారులు, ఆర్గానిక్ వ్యవసాయంపై ఆసక్తి ఉన్న ఔత్సాహికులను అనుసంధానం చేసే ఈ ఎక్స్పోలో వ్యవసాయ రంగ నిపుణులు, రైతులు, ఆర్గానిక్ ఆహార ప్రేమికులు, పర్యావరణవేత్తలు సహా అనేక మంది పాల్గొంటారు. 2 రోజుల పాటు జరిగే ఎక్స్పోలో వ్యవసాయ, ఆహార, ఆరోగ్యానికి సంబంధించి ప్రముఖుల సమావేశాలు జరుగుతాయి. 100కు పైగా ఎగ్జిబిటర్లు పాల్గొంటారు. ఆహార ఉత్పత్తుల స్టాల్స్ ఏర్పాటవుతాయి. వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపుపై అవగాహన కల్పిస్తారు. నగరవాసులకి రైతుల మార్కెట్ని పరిచయం చేస్తారు. లాభసాటి వ్యవసాయం, మంచి ఆహారంతో ఆరోగ్యంపై జాతీయ స్థాయి వక్తలు తమ సందేశాలు ఇస్తారు. రైతులు, ఆహార ఉత్పత్తిదారులకి ఆదాయం, వినియోగదారుల ఆరోగ్యమే లక్ష్యంగా నిర్వహిస్తోన్న ఈ ఎక్స్పోకి ఎంట్రీ ఫీజు 100 రూపాయలు. మరిన్ని వివరాలు మరియు స్టాల్స్ ఏర్పాటు సమాచారం కోసం సామ ఎల్లారెడ్డి గారిని 9959742741, Grama Bharati FPO 8985653876 phone నంబర్లలో సంప్రదించగలరు.
అందరికీ నమస్కారం. ఇది గ్రామభారతి Kisan Expo 2024 కండక్ట్ చేస్తున్నటువంటి రైతు మేళా మన hitex లో మార్చి 16, 15 నాడు జరగబోతున్నాం. గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ జరగబోతోంది. సో ఇందులో ఒక 100కు పైగా స్టాల్స్, ఎగ్జిబిషన్స్ ఉండబోతున్నాయి. న్యాచురల్ ఫార్మింగ్ దానిపైన వక్తలచే పరిచయ కార్యక్రమాలు, ఇంట్రడక్షన్స్ ఉంటూ ఉంటాయి. ఇది కాకుండా ముఖ్యంగా మనము సమాజానికి న్యాచురల్ ఫార్మర్ని ఈ వినియోగదారుడికి పరిచయ వేదిక. సో ఈ ప్లాట్ఫామ్ బేస్ చేసుకొని ఇద్దరికి అనుసంధానం చేయాలన్నదే ఈ కిసాన్ ఎక్స్పో యొక్క ఉద్దేశం. దీన్ని మీరందరూ వచ్చి విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము.
నమస్కారం, నా పేరు Praveen Kumar Reddy, Gramabharati farmers producers organisation డైరెక్టర్గా పనిచేస్తున్నాము. ఇప్పుడు 2024 సంవత్సరంలో సెకండ్ ఎడిషన్లో భాగంగా మార్చి 16, 17 తేదీలో hitex exhibition centre hall number 3 నందు 16వ తారీఖు రోజు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారు, గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, రైతునేస్తం డాక్టర్ పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఉదయం 10:30 ప్రారంభించడం జరుగుతుంది. పెద్ద ఎత్తున వినియోగదారులు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క ఉత్పత్తులకు మార్కెటింగ్ అవకాశాలను మెరుగుపరచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్కారం. ముఖ్యంగా రైతాంగం ఇప్పుడున్న పరిస్థితిలో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. దానికి పెద్ద ఎత్తున ప్రభుత్వం కానీ ఎన్జిఓలు కానీ అనేక మంది రకరకాలుగా సహాయాలు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మన భూమి ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, అలాగే ప్రజలందరి ఆరోగ్యాన్ని కాపాడుకోవటం. అయితే ఈ క్రమంలో గత కొన్ని సంవత్సరాలుగా రైతునేస్తం కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రకృతి వ్యవసాయానికి సపోర్ట్ చేస్తుంది. అలాగే గ్రామభారతి కూడా కార్యక్రమాలు చేపట్టి పెద్ద ఎత్తున రైతుల్లో అవగాహన కల్పించడం. దానిలో భాగంగా ఈ సంవత్సరం మార్చి 16, 17 రెండు తేదీల్లో హైటెక్స్లో పెద్ద ఎత్తున ఈ మేళా జరగబోతుంది. దాంట్లో ముఖ్యంగా ఎవరైతే ఆర్గానిక్ ఫార్మర్స్ పండించిన ఉత్పత్తులను అక్కడ డిస్ప్లే చేసుకోవచ్చు, పరికరాలు కావచ్చు, అనేక మంది పార్టిసిపేట్ చేస్తుంటారు. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ని కూడా వారు పిలవడం జరుగుతూ ఉంది. ఈ 2 రోజులు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నేను రైతునేస్తం ఫౌండేషన్ తరఫున నేను కోరుతున్నాను. డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గర నుంచి వినియోగదారులు కొనుక్కునే అవకాశం ఈ ఎక్స్పో ద్వారానే జరుగుతుంది కాబట్టి మంచి ధర కల్పించడానికి కూడా ఈ యొక్క ఎక్స్పో కూడా ముఖ్య కారణం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులు కావచ్చు, అలాగే వినియోగదారులు కావచ్చు, పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ 2 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయవలసిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.